హాయ్ అన్న, నమస్తే.
పవన్, బాగున్నావా?
ఆ, బాగున్నా అన్న.
ఏం సంగతులు?
ఏంటి MRPS అసలు అప్డేట్లు రావట్లేదు?
అప్డేట్సా?
ఆ.
చెబుతాను. అప్డేట్స్ ఏమున్నాయంటే, ప్రజెంటు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జిల ధర్మాసనం ఉంది. అది తాజాగా క్యాన్సిల్ అయింది. మళ్ళీ ఇంకొక అప్డేట్ వచ్చింది. ఎస్సీ వర్గీకరణపై కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఐదుగురు కేంద్ర సభ్యులతో కమిటీ వేస్తుంది. ఈ కమిటీ అనేది రేపు ఇరవై ఏడో తారీఖున, సారీ ఇరవై మూడో తారీఖున కీలక సమావేశం చేస్తుంది. ఈ నేపథ్యంలో కూడా మాదిగ ప్రజలను అప్రమత్తం చేసేందుకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక నుంచి కూడా MRPS శ్రేణులను అప్రమత్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకి ఆదేశాల మేరకి మనకి ఆంధ్ర, తెలంగాణ సంబంధించి MRPS రాష్ట్ర అధ్యక్షుడు, అదేవిధంగా MRPS జాతీయ అధ్యక్షులు వాళ్ళ పర్యటనని పెట్టారు. ఆ పర్యటన వివరాలు కూడా మీకు ఇప్పుడే చెబుతాను. MRPS జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజు మాదిగ మనకి రాయలసీమ అనంతపురం నుంచి పల్నాడు జిల్లా వరకు ఇరవై ఐదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఐదో తారీఖు దాకా జిల్లాల పర్యటన ఉంది. అదేవిధంగా MRPS రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సురేష్ మాదిగ కూడా పల్నాడు జిల్లా నుంచి, గుంటూరు జిల్లా నుంచి శ్రీకాకుళం జిల్లా దాకా ఈ నెల ఇరవై ఐదు నుంచి వచ్చే నెల ఆరు దాకా పర్యటనలు ఉన్నాయి. అవి మీకు సర్క్యులర్ ద్వారా మన వాళ్ళు సోషల్ మీడియా ద్వారా చేశారు. దీని ఉద్దేశం ఏంటంటే వర్గీకరణ మీద MRPS శ్రేణులు ఎక్కడికక్కడ గ్రామ, మండల నూతన కమిటీలు వేయమన్నారు. వీటిని పరీక్ష పర్యవేక్షించడానికి, అదేవిధంగా నూతన జిల్లా నాయకత్వాన్ని కూడా ఏర్పరచడానికి రాష్ట్ర అధ్యక్షులు పర్యటన చేయనున్నారు. ప్రజెంట్ మనకున్న అప్డేట్ అది. ఇరవై మూడో తారీఖు కేంద్ర కమిటీ కూడా ఎస్సీ వర్గీకరణ మీద భేటీ కానుంది. ఆ వివరాలు కూడా మీకు త్వరలో అప్డేట్ చేస్తాం.